Hi friends, welcome back to my channel Ravi's Vacation Vibes.
ఈ వీడియోలో ఎప్పటికప్పుడు రంగులు మార్చే శివలింగంతో పాటు అడిగిన వరాలిచ్చే అదృష్ట దేవతతో కష్టాలను తరిమికొట్టే కప్ప దేవాలయం గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
హిందూ పురాణాల్లో జంతువులకైతే ప్రత్యేక స్థానం ఉంది. వర్షాలు కురవకపోతే కప్పలను పూజించటం, వాటికి పెళ్లి చేసి ఊరేగించటం లాంటి ఆచారాలు అయితే మనకు తెలుసు. అయితే ఏకంగా కప్ప కోసం గుడి కట్టిన సందర్భం మాత్రం ఖచ్చితంగా విశేషమని చెప్పొచ్చు. భారతదేశంలో మండుక తంత్రం ప్రకారం వెలిసిన ఏకైక ఆలయం ఉత్తరప్రదేశ్లోని లఖీంపూర్ జిల్లాలోని ఓల్ అనే పట్టణంలో అయితే ఉంది. ఈ కప్ప దేవాలయం 200 సంవత్సరాల పురాతనమైనదిగా చెప్తూ ఉంటారు. ఈ ఆలయము తంత్ర విద్య ప్రకారం ఒక పెద్ద కప్ప విగ్రహం వెనుక యంత్రం పైన అయితే కట్టించారు. అష్టదళ తామర ఆకారంలో ఈ ఆలయాన్ని అయితే నిర్మించారు. ఇక్కడ ప్రతిష్ఠించిన శివలింగం బాణాసుర్ నర్మదేశ్వర నర్మదా కుండు నుంచి అయితే తెప్పించారు. ఈ ఆలయ నిర్మాణం కపిల తాంత్రికుని చేతుల మీదుగా తంత్ర విద్య ఆధారంగా అయితే నిర్మించారు. మండుక విద్య ప్రకారం కప్ప వీపు మీద ఉంచిన తాంత్రిక చక్రం మీద ఈ టెంపుల్ని అయితే నిర్మించారు. ఈ టెంపుల్ ప్రధాన ద్వారం తూర్పున, మరొక ద్వారం దక్షిణానైతే ఉంటుంది. ఈ మండుక మందిరం అయితే ఒక ప్రత్యేకమైన మందిరం. కప్పలు అదృష్టానికి, సంతానోత్పత్తికి సాంకేతికం అంటారు. అందుకే భక్తులు ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవటం వల్ల ఆరోగ్యమైన పిల్లలు పుట్టడం, మంచి ఆరోగ్యంతో పాటు సకల సంపదలు కూడా కలుగుతాయని ఇక్కడ వాళ్ళైతే చెప్తూ ఉంటారు. అంతేకాకుండా సాధారణంగా ఏ టెంపుల్లోనైనా శివుని వాహనమైన నంది కూర్చొని ఉంటుంది. కానీ ఈ టెంపుల్లో నంది విగ్రహం నిలబడి ఉండటం అయితే చూడొచ్చు. అలాగే ఎప్పటికప్పుడు రంగులు మారే శివలింగాన్ని కూడా ఈ టెంపుల్లో అయితే చూడొచ్చు. అయితే ఈ టెంపుల్ చరిత్ర విషయానికి వస్తే ఇక్కడ ఒకసారి విపరీతమైన కరువు అయితే రావటం జరిగింది. అప్పుడు ప్రజలను వీటి నుంచి రక్షించటానికి చహమనా రాజవంశానికి చెందిన రాజభక్ష్ సింగ్ కప్పలకు సాంప్రదాయబద్ధంగా పూజలు చేసి కప్ప యొక్క ఆశీర్వాదంతో రాజుకు ప్రజలకు అన్ని కష్టాలు దూరమై రాజు అలాగే ప్రజలు కూడా సకల సంపదలైతే పొందటం జరిగింది. అందుకే దివ్య కప్ప గౌరవార్థం ఈ ఆలయాన్ని అయితే నిర్మించడం జరిగింది. శివరాత్రి, దీపావళి రోజుల్లో ఇక్కడ భక్తుల రద్దీ అయితే ఎక్కువగా ఉంటుంది. లక్నో నుండి లఖింపూర్కి 135 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడి నుండి 12 కిలోమీటర్లు ట్యాక్సీ ద్వారా వెళ్తే మండక్ మందిర్ని అయితే చేరుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే దయచేసి నా వీడియో లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.